హాయ్ ఫ్రెండ్స్, మేము గులాబ్ జామ్ చేస్తున్నా.
క్యాండీ ఏంటిది అది?
గులాబ్ జామ్. ఇంత పెద్ద పెద్ద నాకు పండు.
క్యాండీ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
హాయ్ అల్లి,
ఏం చేస్తున్నావు క్యాండీ?
మేము పాకం చేస్తున్నాం.
పాకం ఎట్లా చేయాలి?
ఫస్ట్ నీరు పోయాల. స్పూన్ ఇయ్యే, స్పూన్ ఇయ్యే.
క్యాండీ వాటర్ పోసావు కదా, నెక్స్ట్ ఏం చేయాలి అందులో?
షుగర్ వేయాల.
షుగర్ వేయాలా? ఓకే, షుగర్ వేసే.
వేసిన
వెయ్యి.
వేసిన వేసిన కలపాలా,
క్యాండీ షుగర్ వేసావు కదా ఇప్పుడు అందులో, ఇప్పుడు ఏం చేయాలి?
కలపాలి.
ఎలా కలుపుతావు చూపి నాకు. క్యాండీ పాకం అయిందా?
అయింది మా.
నెక్స్ట్ ఏం చేయాలి ఇప్పుడు?
పెట్టుకోవాలి, నూనె పెట్టుకోవాలి,
ఏం చేయాలి ఇప్పుడు? ఓకే, నూనె కాగుతుంది కదా, నెక్స్ట్ ఏం చేయాలి ఇప్పుడు మరి?
గులాబ్ జామ్ వేయాలి. గులాబ్ జామ్ రౌండ్ రౌండ్ వేయాలి. గులాబ్ జామ్ బాల్స్ వేయాలి నూనెలా.
ఓకే ఓకే.
వేస్తే చెయ్యి పోతుంది.
రెడీ అవుతున్నాయి.
క్యాండీ, ఏంటవి?
గులాబ్ జామ్ బాల్స్. గులాబ్ జామ్ రెడీ. నేను కాల్ చేస్తుంది. వేడి వేడి గులాబ్ జామ్ ready. Mummy, super super gulab jam ready.